హాయ్ పిల్లలు, మరొక మంచి కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరు బడాయి ఎలుక. బడాయి ఎలుక. అరవిందాపురం అనే ఊరిలో పాపయ్య అనే రైతు ఉండేవాడంట. తన ఆవులను రోజు పొలానికి తీసుకువెళ్తూ ఉండేవాడట. పొలం గట్టు కలుగులో ఉంటున్న ఎలుక కొన్ని పిల్లలను పెట్టింది. ఆ పిల్లలు ఒకరోజు పొలంలో గడ్డి మేస్తున్న ఆవును చూశాయట. అంత పెద్ద ఆవును చూసి భయంతో పరిగెత్తుకుని వెళ్ళి తల్లికి చెప్పాయి. అక్కడే ఉన్న మరో ఎలుక, ఏమిటి, నాకంటే పెద్ద జంతువా అని ప్రశ్నించిందంట. చాలా పెద్దదని ఎలుక పిల్లలు చెప్పాయంట. ఆ ఎలుక కలుగులోనికి పోయి బాగా ఆహారం తినివచ్చి, ఇప్పుడు చూడండి, మీరు చూసిన జంతువు శరీరము ఇంతకంటే పెద్దదిగా ఉంటుందా అని ప్రశ్నించిందంట. ఇంకా పెద్దగా ఉంటుందని జవాబిచ్చాయంట. ఈసారి ఇంకా పెద్దగా కనిపించాలని ఇంకా ఎక్కువగా తినేసరికి పొట్ట పగిలి అక్కడే చనిపోయిందంట. ఏమర్థమైంది దీన్ని బట్టి? తన తాహతకు మించి బడాయికి పోరాదని చెప్పి మనకిక్కడ నీతి అర్థమైంది. మన తాహతకు మించి బడాయికి పోరాదు. ఓకేనా పిల్లలు? ఎలా ఉంది? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.